నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా. నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన.
నిన్నటి రోజు ఉగ్రవాది దాడి జరగడం జరిగింది. సుమారు ఇరవై ఆరు మంది దాంట్లో చనిపోయినరు. దాంట్లో మన తెలంగాణ తెలంగాణ హైదరాబాద్ అతను మనీష్ రంజన్ అని చెప్పి ఐబీ అధికారి కూడా చనిపోవడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, దీంట్లో కేంద్రం విఫలమైందనేది తప్పకుండా మేము దాంట్లో వాళ్ళు విఫలమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఏ సమస్య ఉన్నా సరే మీరు కొంత ఏదున్నా సరే ప్రజలది సమస్యలు ఏమైనా ఉన్నా కానీ మీరు తీసుకురావాల్సిందిగా, తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన పనిచేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏ ప్రోగ్రామ్ అన్నా పెట్టు నువ్వు ఎక్కడైనా సరే, నాతోని ప్రజలు ఎక్కువ ఉన్నారా, నీతోని ఎక్కువ ఉన్నారా, లేకపోతే నీ సోషల్ మీడియాలో పెట్టు. సోషల్ మీడియా ఏముంది, బీజేపీ సోషల్ మీడియా అంతా అన్ని డబ్బా డబ్బా కేసు ఉంటుంది వాళ్ళది. వాళ్ళది ఏముండదు, ఏం లేకున్నా అన్ని మేమే చేసినామనే భ్రమలు కల్పిస్తారు వాళ్ళు. వాళ్ళ కార్యకర్తలకు కానీ వాళ్ళకి సంబంధించిన నాయకులకు కానీ అందరికి అర్థమైపోయింది, ఎంత బోగస్ రాకేష్ రెడ్డి ఉన్నాడు, ఈయనతో ఏమి కాదనేది ప్రతి ఒక్కరు కూడా అర్థమైపోయింది. ఒక్కటే రాకేష్ రెడ్డి, నీకు నిజంగా చాలా ఆవేదనతో చెప్తున్నా, ఆర్మూర్ల పది సంవత్సరాలు టీఆర్ఎస్ జీవన్ రెడ్డి వల్ల ఎన్నో రకాలుగా ప్రజలు నష్టపోయి అన్ని రకాలుగా భయాందోళనతోని గడిపినరు. రాకేష్ రెడ్డి వస్తే ఏమన్నా అవుతుందేమో, ఏమన్నా అభివృద్ధి చేస్తాడేమో అని అనుకున్నారు తప్ప నువ్వు ఇంత బౌరూపులోడు అనేది ప్రజలకు తెలియదు. అందుకోసం మళ్ళీ చెప్తున్నా రాకేష్ రెడ్డి, నువ్వు నీ అరవింద్తో పట్టుకొని తెస్తావా, లేకపోతే మీ కిషన్ రెడ్డి గారిని పట్టుకుంటావా, బండి సంజయ్ని పట్టుకుంటావా, ఎవరిని పట్టుకుంటావో పట్టుకో, నిధులు తీసుకురా. నిధులు తీసుకొచ్చి ఇయ్యు, ఆర్మూర్ నియోజకవర్గానికి ఏదన్నా పెద్ద నిధులు తీసుకురా, నేను మా నాయకులం అందరం కలిసి నీకు మీ నాయకుడికి ఫ్లెక్సీల మీద పాలాభిషేకం చేస్తాం. అంతేగాని నువ్వు డ్రామాలు ఇవన్నీ బంద్ చేయి. ఇంకొకసారి మొన్ననే నీ అంకాపూర్కు వచ్చిన ఇరవై ఇరవై ఐదు నిమిషాలు నేను తిట్టిన బిడ్డ, ఇరవై ఇరవై ఐదు నిమిషాలు తిడితే ఒక్క మహిళ కూడా ఒక్క మహిళ కూడా ఇట్లా అడుగు అటు ఇటేలే, అంత నిశ్శబ్దంగా అరే నిజమే నిజమే అని ఇట్లా పూర్తిగా సైలెన్స్గా నేను మాట్లాడినంతసేపు ఇరవై ఐదు నిమిషాలు వాళ్ళందరూ కూడా విని, దాని తర్వాత మళ్ళీ నేను వెహికల్ దిగగానే వచ్చి నాతో మాట్లాడిరు. చాలా మందిది ఏ ఏ రకమైన ఆవేదన అంటే, కొంతమంది అయితే ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళే, పనిచేసిన వాళ్ళ కూడా వీడేం చేయలే, మళ్ళీ మాటలేమో వేల కోట్లు ఉన్నాయి, ఇన్నున్నాయి అన్నున్నాయి, డ్రామాలు ఉన్నప్పుడు ఏదన్నా పేద ప్రజలు వస్తారు, ఏదన్నా ఇష్యూతో వస్తారు నీ దగ్గరికి, గేట్ లోపట్లకి రా రానియవు అనేది ప్రజలు ఎక్కడ పోయినా చెప్తారు. నేను నాకు చాలామంది ఫోన్ చేస్తారు ఒక్కొక్కసారి, అన్న ఇట్లా మా అబ్బాయి మలేషియా పోవాలన్నా స్పోర్ట్స్లో సెలెక్ట్ అయ్యింది అన్న, కొంత ఇబ్బంది ఉందా అన్న అని ఫోన్ చేస్తారు. చేయగానే వాళ్ళకి చెప్తా, ఫస్ట్ నేను ఏమంటా, అమ్మ రాకేష్ రెడ్డి ఉన్నాడు కదా ఎమ్మెల్యే, ఒక్కసారి ఆయన దగ్గరకు పోయి ప్రయత్నం చేయండి అంట. ఒక్క వాళ్ళు కూడా ప్రామిస్ చెప్తున్నారు రాకేష్ రెడ్డి, ఒక్కోళ్ళు కూడా చెప్పలే, ఏ మంచోడు అని చెప్పలే ఇప్పటి వరకు, లేదు పోతామన్నా నువ్వు చెప్పినావు కదా పోతామన్నా అని కూడా ఒక్కడు చెప్పలే. ఎవరన్నా ఒకటి ఏమని చెప్తారంటే, అన్న ఆయన ఇయ్యడం తెలుసన్న మాకు, మేము పోమన్నా, ఏదన్నా ఉంటే నువ్వు చెయ్యన్నా అని చెప్తారు. నేను వాళ్ళకి చెప్తా, మీరు రండి, మా చైర్మన్ని కానీ ఇంకెవరినన్నా కల్పిస్తా, స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళని కల్పిస్తా, మీకేదన్నా వాళ్ళ ద్వారా ఇంకా మంచి జరగాలని చెప్పి కోరుకుంటా, రమ్మని వాళ్ళకి చెప్తా. ఈ రాకేష్ రెడ్డి దగ్గర పోవాలని కుల సంఘాలు కూడా నేను చాలా చూసిన, చాలా మంది వస్తుంటారు. నేనంటారే ఎందుకే అక్కడ పోండి, ఆయన దగ్గర పోయి పెద్ద పెద్ద పొడింగి మాటలు మాట్లాడతాడు కదా, ఒకసారి పోండ్రి అని చెప్తా. కానీ ఎవరు కూడా పోయే ప్రయత్నం కూడా చేయరు. మరి మరి ఏమేం బెదిరిస్తుండో, మరి ఏం చేస్తున్నాడో నాకు ఇప్పటికి అర్థం కాలే. ప్రజలు ఎప్పుడన్నా కానీ నీ ద్వారా ఏదన్నా నియోజకవర్గం కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఏదన్నా అభివృద్ధి జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరి ఆకాంక్ష. కానీ దాన్ని పక్కకు పెట్టేసి ఎప్పుడు కూడా ప్రజల గురించి ఎక్కడ ఆలోచన ఉండదు. మొన్న వార్డులు తిరిగినప్పుడు అరే ఒక నాలుగు వార్డులు పెట్టుకొని మొత్తం వార్డు తిరిగి ఏమున్నాయి సమస్యలు, ఏం చేయొచ్చు అనే ఆలోచన లేనే లేదు. ఇక పది నిమిషాలు పావు గంట అంతే, ఏడున్నర కాబట్టి అట్లా క్యాజువల్గా ఏడ తిరుగుతున్నాడు అని పది నిమిషాలకు ఒక వార్డు కంప్లీట్ చేసుకున్నాడు. ఇక వచ్చి ఏడైనా కొబ్బరికాయ కొట్టిండు. దేనికి కొట్టిండు? అది మన అమృత్ స్కీమ్, అమృత్ది హౌసింగ్ బోర్డుల పార్క్లో తీసుకుపోయి కొబ్బరికాయ కొట్టిండు. అసలు అవకాశం ఇవ్వకండి పార్క్లా, బయట ఇంకో ప్లేస్ చూపిస్తా, బయట పెడదామాడ, పార్క్లో ఎట్లా పెడతాడు మాట్లాడతా దాని విషయం. ఎట్లయితే కొబ్బరికాయ కొట్టిండో ఆ జేసీబీ ఎవడో తెలియదు, జేసీబీ వచ్చిండు గుంత తీస్తుండు. ఒక మంత్రి గారు ఉన్నారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు, మంత్రి గారు పర్మిషన్ లేకుండా పని స్టార్ట్ చేసేసిండు. అమృత్ అనేది ఆయన పూర్తిగా కేంద్రానిదే, రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి కూడా లేదంటే ఓకే వెల్ అండ్ గుడ్, నువ్వు కొబ్బరికాయ కొట్టుకో ఏట్లా వాడు, నాకు సంబంధం లేదు. కానీ దాంట్లో forty six point eight eight percent అంటే నలభై మూడు కోట్లలో సుమారు nineteen point eight eight crores ఎంతనో కేంద్ర ప్రభుత్వం ఉంది. మిగతాదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిందే. మా నాయకులు ఉంటారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, అన్ని ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమాలు చేయాలి. ఇక అది అయిపోగానే మొత్తం ఈయననే నలభై మూడు కోట్లు తీసుకొచ్చినట్టు ప్రెస్లో చూసినాం మళ్ళా, అంతేనా? అట్లనే ఏం లేదు. ఇక అంతకుముందు ఆ బాబు రూపంలో ఉండే వాడు పోయినంటే వీడో పాలు వచ్చిండు, ఆర్మూర్ పాలు, ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు.
ఎప్పుడు కూడా ప్రజలు నీకు ఒక అవకాశం ఇచ్చిర్రు, సరే నాకు ఇవ్వకపోవచ్చు, నేను నీ లెక్క అబద్ధాలు చెప్పి రాలే, నేను నేను ఏదుందో న్యాయంగా చెప్పిన, రూపాయి వైద్యం అని నువ్వు చెప్పినావు, నేను చెప్పలే. ఈ ఊరికి పది ఇండ్లు ఇస్తా అని చెప్పినావు, ఏమనుకున్నారు, అరే ఏమో ఇస్తాడేమో, బాగా పైసలు ఉన్నాయి ఇస్తాడేమో అనుకున్నారు. నేనేం చెప్పలే, నాతోనేమవుతుందో నేను చెప్పిన, రేపటి నాడు మా ప్రభుత్వం వస్తే నేను ఏం చేస్తానో చెప్పిన. బరాబర్ చెప్పింది చెప్పినట్టు ఆరు గ్యారెంటీల్లో ఇప్పటికే ఇంచుమించు ఐదు గ్యారెంటీలు ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, ఆల్రెడీ ప్రతి గ్రామంలో ఇందిరమ్మ కమిటీ ఉంది, ఆ కమిటీ సభ్యులు తిరుగుతున్నారు, సెక్రటరీ తిరుగుతున్నాడు. ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వారికి అందరికి కూడా వచ్చే వారం రోజుల లోపట్లనే మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ ఇయ్యబోతున్నాం. దాని తర్వాత రాజు యువ వికాసం ఉంది. ఎవరైతే యువకులు ఉన్నారో, మహిళలు ఉన్నారో, కష్టపడుతున్నారో వాళ్ళకి సుమారు లక్షన్నర నుంచి మూడు లక్షల వరకు రాజీవ్ యువ వికాసంలో సుమారు మన నియోజకవర్గానికి ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మందికి మనం ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అట్లా చేయాలి కానీ ప్రతిదాన్ని రాజకీయ కోణంగా. ఓ రోజు అంటాడు జీవన్ రెడ్డి వినయ్ రెడ్డి ఇద్దరు మాట్లాడుకున్నారట. అరే మాట్లాడు ఇంద్రాబాయ్, నేను చెప్పినా నీకు వాని ఊర్లో పోయి చెప్పొచ్చిన తొమ్మిది నిమిషాలు అంటున్నావు కదరా బాయ్, తొమ్మిది సెకండ్లు తొమ్మిది సెకండ్లు సరిపోతుంది. మళ్ళీ నిన్న మొన్న కాదురా బాయ్, తొమ్మిది సంవత్సరాలు నైన్ ఇయర్స్లో నువ్వు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే నీకు దొరికితే రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పిన. ఇయ్యాలటి కూడా మళ్ళీ దాని మీద మాట్లాడలే. ఇక ఎప్పుడు కూడా ఒక మాట్లాడేటప్పుడు ఒక పద్ధతిగా మాట్లాడి, మనం ఒక నువ్వు ఒక బీజేపీ ఓ పెద్ద మంచి ఈ పార్టీ ఆ పార్టీ ఒక పెద్ద వాదివి అని చెప్పి మాట్లాడినప్పుడు ఓ సిస్టంలో మాట్లాడే ప్రయత్నం చేయాల్సిందిగా రాకేష్ రెడ్డి కోరుతున్నా. చిన్న ఉదాహరణ చెప్తా అరవింద్ గురించి. ఆయన వెల్మల్ గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు. ఆయన ఎం ఎంపీ అయినాక వెల్మల్ గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు. తీసుకొని దానికి మొత్తం కలిపి ఆ నిధులు ఈ నిధులు ఆయన పర్సనల్ నిధులు అన్నీ కలిపి సుమారు కోటి రూపాయలు పెట్టిండబ్బా. నేను ఏ గ్రామం దత్తత తీసుకోకున్నా ఈ పదిహేను నెలల ఆర్మూర్ మండలంలో ఏ గ్రామానికి పోయినా యాభై లక్షలు తగ్గకుండా సుమారు డెబ్బై ఐదు లక్షలు చేపూరు, అదే అంకాపూర్కి సుమారు అరవై లక్షల రూపాయల వరకు మనం పెట్టడం జరిగింది. నేను దత్తత తీసుకోలే, మనం నిధులు తీసుకొచ్చే విధానం చెప్తున్నా. నిధులు తీసుకొచ్చే ఆలోచన ఉండదు, ఏమన్నా పెళ్లికి పోదామనే ఆలోచన ఉండదు, కార్యకర్తని పలకరించే ఆలోచన ఉండదు. ఆ రకంగా ఎంపీ ఉన్నాడు. గతంలో కవితమ్మ ఏదో అటో ఇటో ఏదో చేసింది, నాలుగు బ్రిడ్జిలు తెచ్చింది. ఇక ఈయన ఏముండదు. ఇక ఈయనది ఏం పని అంటే నిన్న మొన్న రైతు సదస్సు గొప్పగా నిర్వహిస్తున్నారు. గత పది సంవత్సరాలు కేసీఆర్ ఇట్లనే మోచేతికి బెల్లం పెట్టిండు. అంకాపూర్లో వచ్చినప్పుడు ముఖ్యమంత్రి అయినాక ఇక్కడనే ఒక గెస్ట్ హౌస్ కట్టుకుంటా, మొత్తం సైంటిస్టులను తీసుకొచ్చి పెడతా ఇవన్నీ చెప్పిండు. ఆయన మోచేతికి బెల్లం పెట్టి పోయిండు. మన ప్రభుత్వం రాగానే మొన్న మూడు రోజుల నుంచి నిజామాబాద్లో రైతు సదస్సు నడుస్తుంది. హెలికాప్టర్ వచ్చింది, ఆగింది. దాంట్లో ఏదో నా మూడు గుడిసెలు అటు ఇటు, టెంట్లు కొద్దిగా అటు ఇటు అదిరినాయి. పెద్దగాడ ఒక రూపాయి వస్తువులు నష్టం జరగలే, ఒక ఫ్లెక్సీ కూడా చినిపోలే. దాన్ని కూడా రాజకీయం ఈ అరవింద్. ఇక ఆయన చేసేది మాత్రం మంచి పద మంచి పని అనేది ప్రజలకు చెప్పుకుంటాడు. ఏందది? ఆరు రోజుల్లోనే, ఐదు రోజులే, నేను గెలిచినాక ఐదు రోజుల్లోనే పసుపు బోర్డు అన్నాడు. ఆరు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికీ ఖాళీ బోర్డు పెట్టి కూర్చున్నారు అంతే. దాన్ని ఆయన సమర్థించడం. మనమేమో రైతు సదస్సు రైతులకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, కొంత తక్కువ పెట్టుబడితోని ఎక్కువ లాభం ఏ రకంగా వస్తుంది అనే దాని మీద సదస్సు పెడితే మొదటి రోజు సుమారు పదివేల మంది రైతుల దాకా వచ్చి అక్కడ వచ్చి మొత్తం వాళ్ళకి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ ఏమున్నాయి, ఏం చేస్తే ఏమవుతుంది, ఇవన్నీ కూడా వాళ్ళ అవగాహన కోసం మనం పెడితే దాని మీద కూడా చులకన మాట్లాడాలి. వాళ్ళకి ఏం లేదు, ఎదుటోడు ఏదన్నా పని చేస్తే గతంలో జీవన్ రెడ్డి అట్లనే ఉండే, వాడు పోయిందంటే వీడొకడు మోపైపోయిండు. మేమేం చేస్తుంటే ఒక ఐలాపూర్ స్కూల్ ఉంది, ఎస్సీకి సంబంధించిన హాస్టల్ ఉంది. మనం కలెక్టర్ గారి దగ్గర పోయినాం, రెండు కోట్ల నలభై ఐదు లక్షల దానికి పాత శాంక్షన్ కూడా ఉన్నట్టుంది, కంపల్సరీ శాంక్షన్ ఇవ్వాలా, శిథిలావస్థలు ఉందని చెప్పి మనం కలెక్టర్ గారికి ఇచ్చినాం. దాని తర్వాత ఏదో అటు పోయిన క్రమంలో ఎమ్మెల్యే కనుక ప్రోటోకాల్ ఉంటుంది కనుక స్కూలుకు పోయిండు, చూసిండు. దాని తర్వాత మనం కలెక్టర్ గారితో మాట్లాడినాం, సంబంధిత అధికారులతో మాట్లాడినాం, దాన్ని శాంక్షన్ చేపిస్తే అది నేనే శాంక్షన్ చేయించిన అని మాట్లాడతాడు. ఇక ఇంటిగ్రేటెడ్ స్కూల్ విషయానికి వస్తే నవోదయనేమో మాట్లాడనే మాట్లాడాడు ఇప్పటి వరకు. నవోదయ బీజేపీ వాళ్ళ ప్రభుత్వం ఇచ్చింది, దాని మీద మాట్లాడాడు. మన ప్రభుత్వం ఇచ్చిన దాని మీద అంకాపూర్లో పెడతా అంట. నేనేమంటున్నా, అంకాపూర్లో కాదు, ఆర్మూర్ పట్టణ నియర్ బైలో పెడితే ప్రజలకి అక్కడ ఉన్న చదువుకున్న పిల్లలకి సౌకర్యంగా ఉంటుందని చెప్పి మనం తీసుకొచ్చి ఏదైతే డిగ్రీ జూనియర్ కాలేజ్ ఉందో దాని పక్కన ఇరవై ఐదు ఎకరాలు ఉంది, దాంట్లో పెట్టాలని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది, మంత్రులకు చెప్పడం జరిగింది, ఆఖరికి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినాం, తప్పకుండా అక్కడనే పెడతాం. మొన్నటికి మొన్న ఏం జరిగింది, ఇదే రాకేష్ రెడ్డి ఏం చేసిండు, వాళ్ళ వీడీసీ సభ్యులకు చెప్పిండు. చెప్పి ఇక పోయేటట్టు ఉంది, పోయి వినయరెడ్డి దగ్గర కూర్చొని కూర్చుంటే మనం ఆగుతుందని చెప్తే వీడీసీ సభ్యులు వచ్చారు నా దగ్గరికి. వీడీసీ సభ్యులు వచ్చి అన్న అంకాపూర్లో పెడితే బాగుంటుంది అన్నారు. నేను వాళ్ళని అడిగిన, అన్న నేను నా గ్రామంలో పెడతలేను, నేను కోమన్పల్లిలో పెడతలేను, నేను నేను ఆర్మూర్ టౌన్లో పెడుతున్నా. ఆర్మూర్ టౌన్ అనేది అందరికీ గుండెకాయ లాంటిది. అక్కడ చదువుకునే పిల్లలకి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుందన్న. మీ ఏ రకంగా అంకాపూర్లో పెడితే వాళ్ళకి సవలతు ఉంటుందో ఒకసారి మీరే చెప్పండి అన్న. కాదంటే మీ ఎమ్మెల్యే, మీ ఏదైతే ఎంపీ ఉన్నాడో బీజేపీ ఎంపీ ఆల్రెడీ నవోదయ పాఠశాల తీసుకొచ్చారు, దాన్ని తీసుకుపోయి జక్రాన్పల్లిలో ఎక్కడనో పెడుతున్నారని తెలిసింది, దాన్ని తీసుకొచ్చుకొని అక్కడ పెట్టుకుని అన్న మంచిగా ఉంటుంది, మన నియోజకవర్గం పెట్టండి అన్న, మీ ఎమ్మెల్యేకి చెప్పండి అని చెప్పి చెప్పగానే వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యి ఇంకొక రెండు సమస్యలు వీడీసీ సభ్యులు వాళ్ళ గ్రామంలోనే ఎమ్మెల్యే ఉన్నాడు. వాళ్ళు నాకు ఒక రెండు సమస్యలు చెప్పిపోయారు. ఏమని, ఒక ఎనిమిది పైపులు అన్న, ఒక కల్వర్ట్ ఉందన్న, ఎనిమిది పైపులు ఉన్నాయి, ఎనిమిది పైపులు వేపించేసి కొంత ఫిల్లింగ్ అంతా చేసేస్తే మాకు ఆ కల్వర్ట్ ఉపయోగంలో ఉంటుంది అన్న అని చెప్పారు. నేనన్నా మరి అన్న మీ ఎమ్మెల్యే మీ దగ్గరనే ఉన్నాడు, గా విషయం వాళ్ళ పెద్ద పెద్ద ఎమ్మెల్యే పుడింగ్ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే, గా విషయం నాకెందుకు చెప్తున్నారు అన్న అని చెప్పిన. చెప్తే లేదన్న చెప్పి చూసినాం కానీ అక్కడ నుంచి ఏం రెస్పాన్స్ లేదన్న అన్నారు. వాళ్ళకి వాగ్దానం చేసిన, తప్పకుండా నేను అధికారులతో మాట్లాడతాను చేపిస్తా అని చెప్పిన. దాని తర్వాత అంకాపూర్ నుంచి అరుగులకి పోయే రోడ్ ఉంటుంది, అది మొత్తం కూడా జిగ్జాగ్ జిగ్జాగ్ ఉంటుంది, కొంత యాక్సిడెంట్స్ అవుతున్నాయి అన్న, అది కూడా డబల్ రోడ్ ఒకటి స్ట్రైట్గా చెప్పియండి అన్న అని చెప్పారు. ఆ విషయాన్ని కూడా చెప్పినారే, ఆల్రెడీ మీ ఎమ్మెల్యే హామీ ఇచ్చినట్టున్నాడు కదా, మరి ఆయన అడగండి అని చెప్పిన. ఏ లేదన్న అడిగి చూసినాం కానీ ఏం సపోర్ట్ లేదన్న అన్నాడు. ఆయన ఏం చేసిండు, ఒక ఐదు లక్షల రూపాయలు పది లక్షలు ఏదో నిధులు ఇచ్చినట్టున్నాడు ఆడ. ఆ ఐదు లక్షలు కూడా ఏడబెట్టుకున్నాడు అంటే ఆయన ఈ మధ్య గోడౌన్ కొనుక్కున్నాడట. ఆ గోడౌన్కి పోయే రోడ్డు ఫస్ట్ వేసుకున్నాడు ఆయన, ప్రజల కోసం వేయలే. అది కాకుండా మన ప్రభుత్వం ఒక ఐదు కోట్ల నిధులు ఇచ్చింది రోడ్లు వేసుకోవడానికి. ఐదు కోట్లు ఇస్తే మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అంకాపూర్ నుంచి మునిపెల్లికి పోయే రోడ్డు పెట్టిండబ్బా, మునిపెల్లికి పోయేది. దాంట్లో మన భూమి ఎంత అంటే సుమారు ట్వంటీ పర్సెంటే మన భూమి, పక్క నియోజకవర్గం వల్ల భూమి ఎనభై శాతం. ఆల్రెడీ ఆ నియోజకవర్గానికి ప్రభుత్వం గెలిచిన ఎమ్మెల్యే కనుక పది కోట్లు ఇచ్చారు, మనకు ఐదే కోట్లు ఇచ్చారు. ఐదు ఆల్రెడీ మనకు నష్టం జరిగింది. ఈ తెలుగు మంతుడు ఏం చేసిండు, ఇంకా మూడు తీసుకుపోయి వాళ్ళకి కలిపిండు. మూడు డెబ్బై ఐదులో డెబ్బై ఐదే మనది, మూడు తీసుకుపోయి వాళ్ళకి కలిపిండు పనిమంతుడు. ఇక మిగతా తీసుకుపోయి డొంకేశ్వర్లు అవసరం లేని రోడ్డు తీసుకుపోయి పెట్టిండు. అది ఇంకొక సబ్జెక్ట్. దాన్ని మళ్ళీ ఏం చేసినా పక్క నియోజకవర్గంతో మాట్లాడి దాన్ని మళ్ళా వాళ్ళతో క్యాన్సిల్ చేయించుకొని మన రోడ్ వరకు ఎంత అవుతుందో, మన పొలిమేర ఏడుకు దాకా ఉందో డెబ్బై లక్షల వరకు అక్కడ పెట్టించి మిగతా మూడు కోట్లు తీసుకుపోయి ఏదైతే ఒకటి ఇంపార్టెంట్ రోడ్ ఉంది మన ఆంధ్రనగర్ దగ్గర, అది ఎన్నో సంవత్సరాల ఆకాంక్ష వాళ్ళది, అక్కడ తీసుకుపోయి పెట్టినాం. ఇక చూడు, ఈయనకు అవకాశం ఇస్తే ఈ రకమైన ఆలోచన. మరి నాకు ఆయన ఆలోచిస్తాడా, మరి అలా పిఎన్ఏ మ్యాక్సిమం నడిపేదంతా కూడా అలా పిఎన్ఏ లెక్కనే ఉన్నాడు, మరి ఆయన ఆలోచన విధానం నాకు తెలియదు. ఈ రకంగా జరుగుతుంది. అది.
మిత్రులకు ఈరోజు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పత్రికా సమావేశానికి మా టీపీసీసీ స్పోక్స్ పర్సన్ వేణుగోపాల్ గారు కూడా రావడం, మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు పండిత్ పవన్ గౌడ్ గారు, నారాయణ గారు, శంకర్ గారు, మురళి గారు, మిగతా నాయకులందరికీ.
ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు మూడు రోజుల కిందట మాట్లాడుతూ మా వినయ్ కుమార్ రెడ్డి గారి గురించి ఆయనని ఇక్కడ ఎవరు గుర్తుపట్టరు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఎవరు గుర్తుపట్టరు, ఎవరు ఎవరిని గుర్తుపట్టరు అనేది ఇక్కడ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. వినయ్ కుమార్ రెడ్డి గారు పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన రెండు సార్లు అసెంబ్లీకి కాన్స్ కాంటెస్ట్ చేసినటువంటి నాయకుడు. మరి నీ చరిత్ర ఏంది ఇక్కడ? ఎన్ని రోజుల కింద, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు రాజకీయాల్లో ఉన్నావు, అంతకుముందు నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏం చేసినావు అనేది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు అని చెప్పేసి సందర్భంగా నేను నీకు తెలియజేస్తావు. ఈరోజు వినయ్ కుమార్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికీ నిత్యం ప్రజలలో ఉంటూ, ప్రజలలో తిరుగుతూ వారి సమస్యల్ని తెలుసుకొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, పరిష్కరిస్తున్నాడు కూడా. కానీ మీరేం చేస్తూ ఉన్నారు? మొన్నటికి మొన్న మా ప్రభుత్వం ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానివ్వండి, టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ కానివ్వండి విషయంలో వినయ్ కుమార్ రెడ్డి గారి కృషి ఏంటి అనేది ఇంతకుముందు చెప్పినాం, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. నువ్వు ఏ పని చేయకుండా నేను చేస్తున్నా అని పత్రికల ద్వారా ప్రకటించుకోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇది చాలా సిగ్గుచేటు విషయం. రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలనలో కాంగ్రెస్ అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా ప్రజల్లోకి వెళ్ళి వినయ్ కుమార్ రెడ్డి గారు లబ్ధిదారుల ఎన్నిక విషయంలో కానివ్వండి, వాళ్లకు కాలనీలలో వాళ్ళ ఊళ్ళల్లో ఏవైతే బీటీ రోడ్లు, డ్రైనేజీలు వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేందుకు ఆయన కష్టపడి తిరుగుతూ ఉంటే ఈయన ఆయనని చూసి కాపీ కొట్టి ఒక్కరోజు ప్రజలలోకి వెళ్ళి మొత్తం నేనే చేసిన అని చెప్పుకోవడం. నువ్వు ఒక ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించారు ప్రజలు, దానికి నువ్వు ప్రజలకు ఏం చేయాలి? నీకేంటి, ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం నీకు ఉంటుంది. ఆ అవకాశాన్ని నీ నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి, ఇక్కడ అభివృద్ధి గురించి మాట్లాడాలి. కానీ నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు ఇచ్చిన టైంలో నాకు అక్కడ మర్యాద ఇస్తలేరు, నాకు ఒక గౌరవం దొరుకుతలేదు, ఇదా నువ్వు మాట్లాడాల్సింది.
నీకు విలువ గౌరవం అనేది అసెంబ్లీలో మాట్లాడితే దొరికేది కాదు, డబ్బు పెట్టి కొంటే వచ్చేది కాదు. అది నీ యొక్క ప్రవర్తన, నువ్వు చేస్తున్న పనిని బట్టి నీకు విలువ, గౌరవం, మర్యాద అనేది దొరుకుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా ఒకటి తెలియజేస్తా ఉన్నా. సరే, నువ్వు ఒక రాజకీయ నాయకుడుగా కాకుండా ఒక వ్యాపారవేత్తగానో లేదంటే ఇంకా ఏదో ద్వారానో రాజకీయాలకు వచ్చినావు, నీ అదృష్టం బాగుంది, ప్రజలు నీ మాయ మాటలు కట్టుకథలకు నమ్మి నీకు అధికారం ఇచ్చిండ్రు. ప్రజలకు నువ్వు ఎట్లాగూ ఏం చేయలేవు, చేయలేకపోతున్నావు. కనీసం నీకోసం కష్టపడ్డ కార్యకర్తల కన్నా ఏమన్నా చేసినావా? రాజకీయాలకు వస్తూనే ఒక పెద్ద ఫ్లెక్సీలు కట్టేసుకున్నావు, ఒక స్వచ్ఛంద సంస్థని నీ పేరు మీద పైడి స్వచ్ఛంద సంస్థను పెట్టుకున్నావు, ఒక పక్కకు నీ ఫోటో, ఒక పక్కకు నీ కూతురు ఫోటోను పెట్టేసినావు, గోరంత సహాయం కొండంత అండ అని పెట్టినావు. ఎటుపోయింది నీ గోరంత సహాయం? ప్రజలకు కాదు, కనీసం నీ కార్యకర్తలకు, నీతో పనిచేసిన వాళ్ళు ఎంతమందికి నువ్వు సహాయం చేసినావు, ఏ రకమైన సహాయం చేసినావు? ఆ విషయాలను ఒకసారి మీరు పత్రికాముఖంగా అందరి మీద, వినయ్ రెడ్డి గారి మీద ఇంకోటి మాట్లాడడం కాదు, నేను నా కార్యకర్తలకు నా ప్రజలకు ఈ పని చేసిన అని చెప్పేసి చెప్పండి. నెక్స్ట్ ఎక్కడన్నా మాట్లాడేటప్పుడు ప్రజలలో ఉన్నప్పుడు ఇంకొక నాయకుడికి ఇది లేదు, ఇంకొక నాయకుడికి అది లేదు అనేది చెప్పడం కాదు. నేను నా ప్రజల కోసం నేను ఈ పని చేసిన, ఈ మంచి పని చేసిన అనే ప్రజలకు తెలియజేయండి. ఇంతవరకు ఎక్కడ కూడా నేను ఈ మంచి పని చేసినా దీనివల్ల ఓ పది మందికి ప్రయోజనం కలిగింది అనే మాట ఎక్కడ కూడా మాట్లాడలేదు. అది మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఒకటి చెప్తా ఉన్నా, పరుల గురించి మాట్లాడే ముందు నువ్వు ఏం చేస్తున్నావు అనే దాని మీద మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు అధిక కేంద్రంలో అధికారంలో ఉన్నారు, మీరు ఎంపీగా ఉన్నారు, మీకు ఒక ఎంపీ ఉన్నాడు అరవింద్, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి మీరు ఎంపీ ల్యాడ్స్తోని ఆర్మూర్ నియోజకవర్గానికి ఏం చేసిండ్రు? మరి కేంద్రం నుంచి మీరేమన్నా ప్రత్యేకమైన నిధులు తీసుకురాగలిగిండ్రా? అక్కడ మామిడిపల్లి దగ్గర జరుగుతున్నటువంటి బ్రిడ్జ్ సంవత్సరాల కొద్ది హైవే మీద లక్షల మంది రాకపోకలు జరుగుతున్నాయి. ఇక్కడ నిజామాబాద్ గంజుకు ఎన్నో వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్ వడ్ల లోడుతో పోతా ఉన్నాయి, ఎంతో ఇబ్బంది అవుతున్నది. కనీసం మీకు కండ్లకు కనబడట్లేదా అది?
చాలా సమస్యలు ఉన్నాయి నియోజకవర్గంలో. ప్రజలు
ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు మా గౌరవ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. దానికి ఈరోజు మేము పత్రికా విలేకరుల సందర్భంలో ఆయన ఏదైతే మేము అభివృద్ధి చేసిన పనులు, ఆయన ఒక రెడీమేడ్ నాయకుడు. కార్యకర్త నుంచి వస్తే కార్యకర్తల ఇబ్బందులు తెలుస్తాయి, ప్రజల ఇబ్బందులు తెలుస్తాయి. మరి అన్ని మేము తెచ్చింది మేమైతే నేను తీసుకొచ్చిన అని పేపర్లు చూపించేసి చెప్పుకోవడం అది విడ్డూరం. మీరు ఎమ్మెల్యే హోదాలో మీరు అడగడం ధర్మం, మేము ఇవ్వడం మా ధర్మం. కాబట్టి ఇచ్చింది మేము చెప్పుకోవడంలో మాకు అర్హత ఉంటది కదా. మా గౌరవ ముఖ్యమంత్రి గారు అంతకుముందే చెప్పారు, ఎక్కడైతే ఓడిపోయిన ఎమ్మెల్యే స్థానంలో ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు ఉంటారా గర్వంగా చెప్పిండ్రు. ఆయన ప్రతి నిత్యం ప్రజలలో ఉంటున్నాడు. ఆయనను చూసి మీరు నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఏనాడైనా కానీ ఈ ఎనిమిది నియోజకవర్గాలలో మూడు మండలాలలో ఏ ఒక్క ఊరు గ్రామం తిరిగినా సగం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గ్రామాలు కూడా నువ్వు తిరిగి అభివృద్ధి ఏమి నడుస్తుందని విశ్లేషణ చేసుకోలేకపోతున్నావు. మరి అట్లాంటిది మా యువ నాయకుడు వినయ్ కుమార్ రెడ్డి గారు అనునిత్యం నెలల ఇరవై రోజులు మన కాన్స్టిట్యూన్సీలో ఉంటూ ప్రతి చిన్న పెద్ద పనికి ఎవరైనా కార్యకర్తల నుంచి వస్తే ప్రజల దగ్గర క్షుణ్ణంగా ప్రతి ఊరు వాడ తిరిగి, ఈ మన ఆరు పట్టణంలో అయితే ముప్పై ఆరు వార్డులలో మొత్తం నైంటీ పర్సెంట్ వార్డులు తిరిగి ఏ వార్డులో ఏం అవసరం ఉన్నది, ఏం కావాలని చెప్పేసి క్షుణ్ణంగా స్టడీ చేసుకొని మీ అభివృద్ధిలో మేము ఉంటాం, మేము ఒకసారి ఓడిపోయినా కానీ మీ నిరంతరం మీ సేవలు ఉంటాయని చెప్పేసి పబ్లిక్ లో ఉంటున్న మానవుడు ఆయన. నువ్వు ఇసిన పిండి మీద గీతలు గీసినట్లు అన్ని ఆయుధం మీద వచ్చేసి ఇది నేను చేసినా నువ్వు చేసినా చెప్పుకుంటే ప్రజలు నమ్మరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజల ప్రజల ఇందాక సాయిబాబు గారు చెప్పినట్లు ప్రజల మనోభావాలను తీసుకోవాలా తప్ప నేను నన్ను గుర్తిస్తలేరంటే ఇంకా ఇప్పుడు పదహారు నెలలు అయింది, ఇంకొక ఆరు నెలల్లో మీ ఎవరు ఎవరు అనే అనే పరిస్థితి దిగజారిపోతున్నారు. కొద్దిగా గ్రహించుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎమ్మెల్యే గారు. మీరు ప్రజలకు పనిచేయండి, ఎంపీ గారు నిధులు తీసుకురండి. ఆరు మూడులో మాకు పట్టిన పీడ ఏంటంటే ఓ ఎంపీ మాకు సరే లేకపోవడం. రెండు దశాబ్దాలు నడుస్తున్నాయి, ఏనాడు కూడా ఆర్మూర్లో ఒక ఐడెంటిఫై ఇది చేసినా అని చూపించమని చెప్పండి అరవింద్ గారు. రైల్వే లైన్లకు లైన్లకు సర్వేలకే పోతుంది తప్ప ఏనాడు కూడా పెద్దపల్లి లైన్ తీసుకురమ్మని చెప్పండి, అదొక పేరు ఉంటుంది. అది లేదు. ప్రతి మొత్తం సోషల్ మీడియాలో కూర్చుండేది, సోషల్ మీడియాలో విమర్శలు చేసేది, ఇద్దరు మాట్లాడితే హిందూ మతం హిందూ మతం మతాలు చిచ్చుకొట్టి మత ద్వేషాలకు ప్రేరేపించదు తప్ప మరి మనమంతా ఒకటే, నేను నా బాధ్యత కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేసే బాధ్యత అని ఏనాడైనా ప్రజలకు తిరిగిన దాఖలు ఉన్నాయని చెప్తా ఉన్నాం. మమ్మల్ని చూసి మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మేము వాడు వాడు తిరుగుతున్నాం కాబట్టి మొన్న వాటిలో పోయి తిరుగుతున్నాము, మేము పత్రిక పేపర్ పట్టుకొని ఒక రోజు తిరిగి అది ఎందుకు తిరుగుతున్నారంటే అంటే ఇంకా పబ్లిక్ లో వ్యతిరేకత వస్తుందేమో అని, నేను తిరగకపోతే పరేషన్ అవుతుందేమో అని చెప్పేసి బాధకు తిరిగినట్లు నటిస్తున్నారు. కార్యకర్తల దగ్గర కూడా పోలేని పరిస్థితి. ఒక ఎంపీ ఒక ఎంపీ అయి ఉండి ఆర్మూర్లో కార్యకర్తలతో రెండు కూర్చొని మాట్లాడిండ్రా? ఒక ఎమ్మెల్యే గారు కూడా కార్యకర్తల ఇళ్ళకి పోయినరా? మంచి చెడులు చూసిర్రా? అది ఏది లేదు. విమర్శలు చేయడం అంటే ఆయన మూడు పర్యాలు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి, ఆయనని గోవిందపేట దాటితే గుర్తించాలంటే వ్యక్తిగత విషయాల జోలికి పోవద్దు, రాజకీయాల అభివృద్ధి మీదే మాట్లాడాలా, నీ సూచన అంతా రాజకీయ అభివృద్ధి మీద ఉండాలా, నియోజకవర్గ డెవలప్మెంట్ మీద ఉండాలా, కానీ వ్యక్తిగత విషయాలకు ఆయన చెల్లడు ఈయన చెల్లడు అంటే మీరు చెల్లకుండా అయిపోతారని చెప్తా ఉన్నాను.